నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
వస్తున్నా. దా, దా, దా. చెక్. గులాబీ అది మనం కాదు, మైనార్టీ. అవునా? డ్రై ఫ్రూట్స్, బిస్కెట్ తీసుకొని.
లేదన్నా తొందరగా పోలేను.
కింద స్థాయి నుంచి ఎదిగినాం కాబట్టి చూడు, అంటే ఏదైనా కానీ చేయాలని తపన, ఇంటెన్షన్ కనబడుతుంది. ఆ జ్ఞానం చూడు, అసలు వచ్చినప్పటి నుంచి వాటర్ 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 అని పన్నాడు. నిజంగా మనము అంటే దాని హై ఎండ్ నుంచి కనుక ఎదిగితే ఈ ప్రాబ్లమ్స్ అన్ని అర్థం కావు.
అన్న ఇంకోటి నాది ఏమైంది, ఎవరు వచ్చినా కానీ ఆడ నదిలో వచ్చి తొంగి చూసేవాళ్ళంట. అంటే మనం కానీ మన పల్లెటూరు వాతావరణం కదా, దాన్ని అట్లే పోతుంటే 3 కిలోమీటర్లు పోయినా అన్న దాంట్లో నదిలో ఇసుకలో అట్లే 3 కిలోమీటర్లు.
సూపర్. మీ నిజంగా ఆ విషయంలో మటుకు నేనైతే హ్యాట్స్ ఆఫ్ అసలు. నిన్న చూసాను నదిలో తిరుగుతున్నారు మీ యూట్యూబ్లో లింక్
మేము గ్రిల్ సర్వీస్ వైర్లు 10 వేలు ఇట్లా గ్రిల్ కట్టినాను. గ్రిల్ అర్థ అయితే ఇంటికి అర్థ అవుతుంది. ఎన్నకినా చూసినాను, ఏడైతే పోయినాను, ఎన్నకినా శాంక్షన్ చేపించుకుని పోల్ నాటి చూసినాను మరి ఎన్నో ఒకటే రోజులోనే.
వాళ్ళకి మన పిల్లలకి పిల్లలకి thanks నాన్న అందరూ వచ్చినందుకు.
సేమ్ ఇది
ఏమున్నా చూడు, మా నారాయణ విషయం అంటే చాలు ఊరు దండు కదులుతుంది అంటే ఇదే. హాయ్
సేమ్ అట్లే ఒకటి ఇక్కడ ఉంది నాడు తిమ్మాపురం ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఐరన్ పోల్ కట్టినారు.
డ్యామేజ్లు అట్లా ఉన్నాయి కాదా, అది అర్థ అయితే ఇంటికే తీసుకుంటుంది కదా, వీడిని చిక్కోడు ఎవడు ఎట్లా చేసినాడు అంటే అప్పుడు వాళ్ళకి ఇది అయిపోయింది. ఇది అయిపోయి ఎట్లా అంటే మరి ఏడైతే పోయి సార్ ఎమర్జెన్సీగా నాకు 3 పోలు కావాలి సార్, మీరు టాటర్ పంపినాను, వెనకనే టాటర్ పంపించా, టాటర్ పంపిస్తాను, మన వాళ్ళు టాటర్ పంపించి వెనకనే భూమి ఇచ్చి ఆ వైర్లు కట్టి చేస్తాను
సూపర్.
ఇమీడియట్గా.
ఇప్పుడు గ్రేట్ విషయం ఏం తెలిసిన, గుంతకల్లోనూ ఆలూరు గురించి నారాయణ గురించి మాట్లాడుతుంటే ఏదోలే మన వాళ్ళు అనుకునే దానికి, మా ఫ్రెండ్స్ మన చిక్బల్లాపూర్కి వెళ్తే బెంగళూరులో కూర్చోంటే, మళ్ళా రాంపురం, ఇటు రాంపురంలో ఉంటే అసలు అనకూడదేమో కానీ ఎమ్మెల్యే గారి గురించి కూడా కలుస్తామలేదు కానీ నీతో కలిసి అని చెప్పినారబ్బా. అంటే ఇంక అందరు ఎందుకు చెప్పాలని అని అంటే అది అంటే ఎప్పుడు నెగిటివ్ ఊరం తిరిగి వస్తుందంట, కానీ పాజిటివిటీ ఎక్కడికి వెళ్దంట. కానీ ఎంత పాజిటివ్ వైబ్రేషన్ ఉంటే అంతమందికి రీచ్ అయ్యేటల్లా. చాలా రాంగ్ అసలు మీ విషయంలో. చాలా మందికి ఎట్లా రీచ్ అయినారు కానీ తెలియదు, కానీ మంచిగా రీచ్ అయినారు. నేనేమన్నా హైప్ వచ్చింది కాబట్టి మీడియాలో ఏమన్నా రీచ్ అయినా ఏమనుకున్నా, అట్లా కాదు. చాలా దాని ఏమంటారు సోషల్ అవేర్నెస్ ఉందంటే నేను చెప్పని చెప్పి అన్నారు నాతో. వేరే విషయాల గురించి మాట్లాడింటే నేను ఈ సందర్భంలో చెప్పేవాడిని కాదు, కానీ మీ గురించి ఆ విషయం చెప్పిన దానికి నేను నిజంగా అంటే చాలా హ్యాపీ. ఎందుకంటే నేను మీరు డౌన్ టు ఎర్త్ ఉన్నప్పుడు నేను చూసిన, మా ఇంటి అప్పుడు మనము సుమారు పక్కనే 10 ఏళ్ళు ఉన్నాం ఇక్కడ ఇంట్లో.
ఇక్కడే ఇక్కడే
అనతి కాలంలో మళ్ళీ ఈ 5 years అక్కడ పనిచేసి వచ్చి మళ్ళీ ఇక్కడ వచ్చి ఈ ఒక 45 రోజుల్లో అసలు టౌను మండలం రెండు మెజార్టీ ఇచ్చిన లీడర్ నువ్వే.
45 రోజులు మండలం
అటుపోతే రెండు మా వన్న ఒకటి అటు ఒకటి అయినాయి, షఫుల్ అయింది, పామిడి అయినా అయింది, మీది అట్లా కాదు రెండు అయినాయి.
రెండు రెండు ఇచ్చినాను.
నిజంగా అసలు నేనే స్ఫూర్తి పొందినా నిజంగా చెప్పాలంటే.
ఈరోజు ఒక వార్డులోన ఒక ఆమె వీడియో పెట్టింది, పొద్దున్నే చేసి పెట్టింది. అన్న మనము ఉన్న వాళ్ళకే ట్యాంకర్లు అందిస్తున్నామనే నినాదం ఫస్ట్ ఉంది, అదే నినాదం నడుస్తున్నట్టుంది. నా ఇప్పుడు మీరు ట్యాంకర్లను పిల్లంపించుకుని మీటింగ్ పెడతారో లేదంటే ఎట్లా వార్నింగ్ ఇస్తారో చూడండి అని చెప్పి ఆమె పెట్టింది. ఒక ట్యాంకర్కి అక్కడ నుండి నీళ్ళు నింపుకుని వస్తే ఒక ట్యాంకర్ బ్యాక్ సైడ్ అంతా బొక్కులు పడి కింద కారిపోతుంది. గాంధీ సర్కిల్లో బండి నిలబడింది, అది ఎంతో కారిపోతుంది, అది వీడియో పెట్టినారు. ఇట్లాంటి ట్యాంకర్లు పెడితే మనకి గవర్నమెంట్ క్లాస్ అన్న అక్కడ పోయి లోపల 50% బయటకు పోతాయి, 50% మనకు అంతాయి. దాన్ని ఎట్లా చూస్తావు? వెనకనే ట్యాంకర్లో ఫోన్ చేసి ఇమ్మీడియట్గా ఆ బండి తీసేస్తావా, క్యాన్సిల్ చేద్దాం. ఇప్పుడే పెట్టింది దాన్ని ఫస్ట్.
ఇక్కడ మన ఆత్మీయులు అల్లు రవి, అల్లు అర్జున్ ఫ్యాన్స్, మన వాల్మీకి బిడ్డ ఉంది. నువ్వు
ఇట్లేరా నువ్వు?
కూడా.